ఉద్యోగాల పేరిట భారీ మోసానికి పాల్పడ్డ ముఠా గుట్టు రట్టు చేశారు ఆదిలాబాద్ పోలీసులు. అనంత్ సొల్యూషన్ విద్యాదాన్ ఆర్గనైజేషన్ పేరుతో సుజాత కుమార్, సతీష్, లావణ్య మోసానికి పాల్పడ్డట్టుగా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సిఎస్ఆర్ నిధులు కాజేయాలనే కుట్రతో నిరుద్యోగులకు విద్యాశాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి ఒక్కొక్కరి నుంచి లక్ష నుంచి రెండు లక్షల యాభై వేల వరకు వసూలు చేసినట్టుగా చెప్పారు. ఖమ్మం, వరంగల్, హనుమకొండ, ఆదిలాబాద్ జిల్లాలో వందల సంఖ్యలో బాధితులు మోసం చేసినట్టుగా తెలిపారు. ఈ కేసులో ముగ్గురిని అరెస్ట్ చేస్తామని, మరో ఇద్దరు కోసం గాలిస్తున్నట్టుగా చెప్పారు పోలీసులు.
ఆ పర్సన్ పేరు జట్టబోయిన మధు కిరణ్. ఇతనంటే మొత్తం స్టేట్ లో, ఢిల్లీలో, బెంగళూరులో, తమిళనాడులో తిరుగుతూ ఉంటున్నారు. ఎందుకంటే ఇతను ఇతనికి తెలుసు ఇతను ఫ్రాడ్ చేస్తున్నారు. ఇతను ఇప్పుడు మనం పట్టుకున్నాము. నిన్న ఇతనికి హైదరాబాద్ నుంచి పట్టుకొని వచ్చాము. జట్టబోయిన మధు కిరణ్, అతనితో సహా సుధాకర్ అండ్ నమామి సతీష్, ఇతను గోదావరి కన్యర్. వీళ్ళ ఎంఓ ఏంటి అంటే వీళ్ళ ఏం చేస్తారు, ఒక సెంటర్ లో ఒక స్కీమ్ ఉంటది, ఆ విద్యాంజలి టూ పాయింట్ జీరో. దానిలో ఏంటి అంటే ఎవరైనా ఇండివిజువల్ సిఎస్ఆర్ లో గవర్నమెంట్ కి ఆ స్కూల్ కి డబ్బు ఇవ్వాలి అంటే వాళ్ళకి డబ్బు ఇస్తారు. ఆటోమేటిక్ గా స్కూల్ అకౌంట్ కి పోయి వాళ్ళు కన్స్ట్రక్షన్ లేకపోతే టీచర్ రిక్రూట్మెంట్ వాళ్ళు చేయగలుగుతారు. ఇతను అది స్కీమ్ పట్టుకొని నేను ఆ పర్సన్, నేను ఆ మీడియేటర్ ఉన్నాను, ఆ నాకు ఫండ్స్ వస్తుంది, నేను ఆ ఫండ్స్ వాడుకొని మీకు జాబ్ ఇప్పిస్తాను, లేకపోతే స్కూల్లో కంప్యూటర్స్ ఇప్పిస్తాను, లేకపోతే స్కూల్లో బాత్రూమ్స్ కట్టిస్తాను. ఇది అతను అదే ఎంఏ ఎంఓస్ తో ఆ హైదరాబాద్ లో కొంతమందితో కలిసి ఈ లోకల్ డిఓస్ తో కలవడం, వాళ్ళతో రిక్వెస్ట్ చేయడం, ఇట్లా ఈ ఓల్డ్ ఆదిలాబాద్ లో ఇట్లా చాలా మంది ఇట్లా ఫ్రాడ్ చేశారు.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ జరుగుతారు. చంద్రశేఖర్, అసలు ఎలా వెలుగు చూస్తుంది? మంచి ఎంతమంది ఉండొచ్చు మొత్తం మీద మోసపోయిన వాళ్ళు?
ఓకే సతీష్, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల పేరిట భారీగా మోసం చేసిన ముఠాను అయితే ముఠాను ఇటు ఆదిలాబాద్ జిల్లా పోలీసులు అయితే ఛేదించారు. దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ రోజు అఖిల్ మహాజన్ దీనికి సంబంధించి ఒక భారీ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఏదైతే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాకుండా ఇటు ఉమ్మడి వరంగల్, ఇటు ఉమ్మడి ఖమ్మం సుమారు ఒక మూడు వందల మంది బాధితులు అయితే కంప్లైంట్ చేశారు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ఫేక్ నకిలీ సర్టిఫికేట్ ఫేక్ సర్టిఫికేట్లను అదే అదేవిధంగా ఫేక్ ఆర్డర్ కాపీలను సృష్టించి వీరికి ఉద్యోగాలు అయితే ఇచ్చినట్టయితే ఇక్కడ బాధితులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఒక మూడు నెలల వేతనాలు కూడా వీరికి ఏర్పాటు చేశారు. ఇది పాఠశాలల్లో ఉన్న అదేవిధంగా జూనియర్ కళాశాలలో అంటే గ్రూప్ ఫోర్ కు సంబంధించిన అటెండర్ పోస్టులను అయితే వీరికి కేటాయించినట్టు సమాచారం. ఆ గతంలో కూడా ఈ బాధితులు ఏదైతే స్థానిక పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేయడం జరిగింది. మొత్తం మీద ఈ రోజు ఆదిలాబాద్ జిల్లా పోలీసులు అయితే దీన్ని ఛేదించారు. దీనికి సంబంధించి ఆ గతంలో కూడా ఎన్నో కంప్లైంట్లు వచ్చాయి. ఒక దీనికి సంబంధించి ఏదైతే నిందితులు అంటే రెండు వేల పదమూడులో అనంత ఈ సొల్యూషన్ పేరిట అయితే ఒక కంపెనీ స్థాపించారు. దీన్ని అవుట్ సోర్సింగ్ పేరిట ఆ, కొన్ని ఉద్యోగాలు ఇప్పిస్తామని అయితే బాధితులు బాధితులు చెప్పారు. దీనికి సంబంధించి భారీగా ఏజెంట్లను అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇటు ఉమ్మడి ఆదిలాబాదు, ఇటు వరంగల్, ఖమ్మం ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ఏజెంట్ల దగ్గర నుంచి ఆ సుమారు ఒక మూడు వందల మందిని నిరుద్యోగులను ఏకం చేసి వారి వద్ద నుంచి లక్ష నుంచి మూడు లక్షల రూపాయలు అయితే వసూలు చేసిన సమాచారం. వీరందరూ ఏదైతే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వం ద్వారా వచ్చే సిఆర్ఎస్ నిధులను కేటాయించి దీన్ని దుర్వినియోగం చేయాలని అయితే చూశారు. దీనికి సంబంధించి ఆ కేంద్ర ప్రభుత్వం సంబంధించిన స్కీమ్ ఏదైతే ఉందో Vidyanjali two point two point zero scheme, ఈ స్కీమ్ కు సంబంధించిన ఉద్యోగాల పేరిట అయితే వీరిని మోసాలు చేసినట్టయితే సమాచారం. దీనికి సంబంధించి ఇటు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి వీరందరూ స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తే ఈ రోజు అఖిల్ మహాజన్ అయితే దీనికి సంబంధించిన కేసు గుట్టు రట్టు చేశారు. దీనికి సంబంధించిన మెయిన్ గా ఎవరైతే ఉన్నారో వారిని అరెస్ట్ చేశారు. ఇంకొక ఇద్దరిని అరెస్ట్ చేయాల్సి ఉందనేది ఇటు అఖిల్ మహాజన్ చెప్పారు. ముఖ్యంగా ఇటు నిరుద్యోగులకు చెప్పేది ఒకటే అఖిల్ మహాజన్ అయితే ఏదంటే ప్రజలు ఉద్యోగాల పేరుతో మోసం చేసే మాయమాటలు నమ్మద్దు. ముఖ్యంగా ఆ ఇటు ఎవరు కానీ ఇటు ఉద్యోగాలు ఊరికే రావు, పరీక్షలు రాయాలి, కష్టపడి చదివితే గానీ ఉద్యోగాలు వస్తాయన్నట్టు ఇటు ఎస్పీ అఖిల్ మహాజన్ చెప్పారు. డబ్బుల పేరిట ఇటు ప్రలోభాలకు గురి చేస్తే మాత్రం పోలీసులకు సంప్రదించాలని అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా ఇటు ఈ భారీ ముఠాతోటైతే ఒక స్కామ్ బయటపడ్డట్టు ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించింది. గత ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఈ స్కామ్ అయితే ఉంది. దీనికి సంబంధించి భారీ మొత్తంలో ఇటు డబ్బుల రికవరీ కూడా చేయాల్సి ఉంది. Satish.
Right, thank you Chandrasekhar.